ఆహా! రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు. బిచ్చమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
ఊరగా ఆరామ్సి. రే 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 పట్టించేసాను ఇదరగా అన్నా లే అడ్డం వస్తానన్నా, చాలా పైకి వెళ్తాం అన్నా.
నా ఎక్కువ పైకి పోతున్నానా?
మేము లైవ్ తీసుకోవాలి, పొద్దున్న తీస్తాం కదన్నా. ఏం లేదు, ఇక్కడ చల్లగా ఉంది వ్యాపారం. మళ్ళీ 3000 రావాలా?
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లైవ్ పోదునా, లైవ్ పోదు ఇప్పుడు. 5000 పోదు వీడియో అయితే.
కేక! ఆహా! కేక! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశిస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు. ఎడమవైపు పిచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
ఓ నా మిథునన్నా
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆ! ఆ! కేక! ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 19వ జత వారు యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! అన్న లైటింగ్ లేవు, లైట్ ఆన్ చేసుకున్నా ఎలక్ట్రీషియన్.
జూమ్ అయితే పుడతానులే.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 19 బయలుదేరి రావాలా. యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి, రావాలి.
రే ఆడానే రే ఆడాను.
ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు.
పోతాను బాగానే పోతాను ముగ్గెత్తట్టున్నాయి.
ఇంత స్పీడ్ మీదనా? తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. విద్యమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా? పదో రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.